నమస్తే, K24NEWS. Siddipet జిల్లా అక్కన్నపేట మండలంలోని తురుకోని, వానికుంట్ల పరిసర ప్రాంతాల్లో నిన్న సాయంత్రం అకస్మాత్తుగా కురిసిన వడగండ్ల వాన రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. సమాచారం మేరకు దాదాపు 15 నుంచి 20 క్వింటాల మామిడికాయలు రాలిపోయాయి. పశువు దొడ్ల కొట్టాలు నేలకూలాయి. వడ్ల పంట పూర్తిగా నేలమట్టం కావడంతో రైతులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. తీవ్ర గాలులతో కూడిన వర్షం కారణంగా కొట్టాలపై వేసిన రేకులు ఎగిరిపోగా కొన్ని చోట్ల విద్యుత్ తీగలు కూడా తెగిపోయాయి. ఈ ఘటనలో పశువులు గాయాల పాలైనాయి. ఒక బర్రె కాలు విరగడంతో మిగిలిన పశువులకు స్వల్ప గాయాలైనట్లు తెలుస్తోంది. ఈ విపత్కర పరిస్థితిలో రైతులు భారీ ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. తమ కష్టాలు ప్రభుత్వానికి అర్థమై తక్షణమే నష్టపరిహారం ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రకృతి అపాయం కారణంగా దెబ్బతిన్న రైతులకు ప్రభుత్వం అండగా నిలవాలని రైతులు కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పోతారం జే గ్రామ పంచాయతీలోని తుర్కవానికుంట్ల ఆమ్లెట్లో జరిగిన నిన్న వడగండ్ల వానకు ఇక్కడ మొత్తం వరి, మక్క చేను, కొట్టాలంటే మొత్తం ధ్వంసం అయిపోయినాయి. మాకు వీటికి తగిన నష్టపరిహారం కట్టించగలరని గవర్నమెంట్ను కోరుతున్నాం. మాకు మా గ్రామానికి ఇదివరకు కూడా కొంత మంత్రులు వచ్చిర్రు, ఇత్తం ఇత్తం అని చెప్పిర్రు. రూపాయి కూడా మాకు ఇవ్వకుండా వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ మంత్రి అయినా కానీ మాకేమన్నా ఆదుకోవాలని మనవి చేస్తున్నాం.
నా పేరు లచ్చిరెడ్డి. నాకున్నదే 25 గుంటల భూమి పొలం. నేను ఆడే వాళ్ళని వీళ్ళని నీళ్ళు అడుక్కొని పెట్టుకొని పారించుకున్నా. ఇంకొక 2 రోజులు అయితే కోసుకుందు. నిన్న 4:30, 5 గంటలకు నేను పాలు పిండుతున్నా. పాలు పిండే టైంలో ఒకటేసారి వానగల్ల వాన వచ్చి, మన రైలు అంటే జర కొంచెం నిమ్మలంగా పోద్ది కానీ రైలు కంటే ఇంకెక్కువ స్పీడ్లో పోయింది గాలి, రాళ్ళు పడి ఇక ఉన్నదంతా ఏం లేకుండా నాశనం అయిపోయింది. నాకు ఉన్నదే గిది పొలం, 25 గుంటల పొలం ఉన్నది నాకు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల్, జే పోతారం ఆమ్లెట్ తుర్కవానికుంట్ల మా అనుకోకుండా వడగాలితో కూలిన కొట్టాలు ఒక 18 కొట్టాలు రేకులు ఎలాంటి లేకుండా పోయి బద్దం శ్రీనివాసరెడ్డి అనేది ఒక దుడ్డే, ఒక బర్రె షెడ్డు మొత్తం లేచిపోవుడు కాక మరియు ఇంకా మిగతా కొట్టాలు లేకుండా లేచిపోవుడుగా అనుకోకుండా లేచిపోయినాయి. మరి కొన్ని ఇంకా పంటలు, కొత్తిమీరలు, మొక్కజొన్న చేన్లు, వరి చేన్లు, మా ఒక్క ఇబ్బంది హానికరం లేకుండా మన జేపోతారం ఆమ్లెట్ తుర్కవానికుంట లోపు జరిగినటువంటిది రేవంత్ రెడ్డి గారు వచ్చి మా యొక్క కష్టాలను ఆలోచించి పొన్నం ప్రభాకర్ గారు మా
అది పోతారంజే గ్రామము, తుర్కవానికుంట్ల ఆమ్లెట్ విలేజ్, మండలం అక్కన్నపేట, జిల్లా సిద్దిపేట. నిన్న సాయంత్రం అనుకోకుండా వచ్చిన వడగళ్ళ వర్షం వల్లతోటి, రాళ్ళు పడడంతో, గాలి ద్వారంతో చాలా కొట్టాలు దెబ్బతిన్నాయి. వడ్లు నానినాయి, మక్కలు చాలా నానిపోయినాయి, కల్లాల పన్న చాలా నష్టమైంది. మామిడి తోటలు నష్టమైపోయినాయి. చెట్ల కాడికెళ్ళి, ఏళ్ళ కాడికెళ్ళి పోయినాయి చెట్లు. మామిడికాయలు మొత్తం రాలిపోయినాయి. కావున ఈ ఒక నష్టపోయిన రైతులందరినీ సర్వే చేసుకొని, కొట్టాలు ఇవన్నీ మొత్తం సర్వే చేసుకొని గవర్నమెంట్ ఎంతో కొంత ఆదుకోవాలని మేము కోరుతున్నాం రైతులందరి తరఫున, నష్టపోయిన రైతులు.
నేను బద్దం గోపాల్ రెడ్డి, తుర్కోన్కుంట్ల పోతారంజే గ్రామ పంచాయతీ తరపున మాది రెండు కొట్టాలు మొత్తం పోయినాయి. కావున దయచేసి గవర్నమెంట్ మాకేమైనా ఆర్థిక సాయం అందజేయాలని కోరుకుంటున్నాం. మిర్చి పెట్టిన, మిర్చి పొట్టు పొట్టు అయిపోయింది రాళ్ళు పడి, దానికి కూడా ఆర్థిక సాయం అందజేయాలి. కొత్తిమీర పోసిన, కొత్తిమీర కూడా రాళ్లతోటి మొత్తం ఆకంతా ఖరాబ్ అయింది. వీడియో కాల్ చేసినా, ఆల్రెడీ మాట్లాడినా, మీరు దయచేసి మాకేమన్నా రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు, రైతుల తరపున నువ్వు రైతు మనిషివి, మేము రైతులం, రెడ్డిలం, దయచేసి కన్ను మా గురించి చూడు. మాకు దుడ్డే ఎండలు ఉన్నది ఇప్పుడు, రేకులన్నీ కొట్టుకపోయి, ఆ రేకులు కొట్ట మొత్తం ఇల్లు వాకిలైంది నా బతుకు ఇయ్యాల. ఏం చేస్తావో చెయ్యి. వరిచేలు రాళ్ళు పడ్డాయి, టమాటా, కొత్తిమీర, మిర్చి ఏం లేకుండా పొల్లు పొల్లైనాయి సారు.
ఏం లేకుండా
దయచేసి మా హుస్నాబాదు రెవెన్యూ డివిజన్ అధికారులు, మా పొన్నం ప్రభాకర్ గారికి ప్రధానంగా చెప్తున్నా, మా మంత్రివర్యులు మాకు సహకారం అందించే తుర్కోన్కుంట్లకు ఇమీడియట్లీ రావాలని కోరుకుంటున్నాం.